Hello friends, welcome to Jagadishwar polem fishing ఛానల్కి. ఫ్రెండ్స్, ఇంట్లోనే హోమ్ మేడ్ ఫీడర్స్ తయారు చేస్తున్నాను. ఫీడర్లు కావాలన్న వారికి స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇవ్వగలను. ఆ ఫోన్కు ఫోన్ చేయగలరు. ఫోన్ ఎత్తన నెంబర్ వాట్సాప్లో హాయ్ అని పెట్టినా సరే నేను రిప్లై ఇవ్వగలను. ఫ్రెండ్స్, ఫీడర్లకు original Chenni hooks, better line and standard feeders చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు మార్కెట్లో ఈచ్ వన్ 130 రూపీస్ ఉంటుంది. నేను 500కు ఆరు ఫీడర్లు ఇస్తున్నాను. డెలివరీ ఛార్జెస్ స్పీడ్ పోస్ట్ చేస్తాను, దానికి 100 రూపాయలు అవుతుంది. ఎక్కువ కూడా అవుతుంది కానీ నేను 100నే తీసుకుంటున్నాను. మొత్తం 600 ఇస్తే మీకు సిక్స్ ఫీడర్స్ వస్తాయండి ఫ్రెండ్స్. దాంట్లోనే డెలివరీ ఛార్జెస్ వస్తుంది. అంటే అదేవిధంగా మీకు వైర్స్ కావాలంటే కూడా స్టాండర్డ్ వైర్లు కూడా పంపుతాను. ఆరు ఫీడర్లు ఆరు వైర్లు కావాలంటే 1000 రూపీస్, దాంట్లోనే డెలివరీ ఛార్జెస్. కావాలన్న వారు స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయగలరు. ఆల్రెడీ ఇంతకుముందు నెంబరు ఒక 10 డేస్ వర్కింగ్ లేదు అది. కావాలన్న వారు పై నెంబర్కి ఫోన్ చేయండి. తర్వాత 10 డేస్ తర్వాత ఆ నెంబర్ కూడా ఆన్ అవుతుంది.